హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. దేశవ్యాప్తంగా ఎవరైతే గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనే పథకానికి సంబంధించి రేషన్ అనేది తీసుకుంటున్న వారు ఉన్నారో, ఆ తీసుకొని ఆ యొక్క బియ్యాన్ని అమ్మేస్తున్న వారు ఉన్నారో వీరందరికీ ఒక బిగ్ అలర్ట్ అయితే రావడం జరిగింది. మరి ఆ అలర్ట్ ఏంటి అనే వాటి గురించి ఈ వీడియోలో తప్పకుండా తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, చాలామంది కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ని అయితే చూస్తున్నారు. దయచేసి ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరిలో ఒక లైక్ ఇవ్వండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ప్రధానమంత్రి గరీబ్ అన్న యోజన అనే స్కీమ్లో భాగంగా ప్రతి మనిషికి కూడా 5 కేజీల బియ్యాన్ని అయితే ఉచితంగా పంపిణీ చేస్తుంది మోడీ ప్రభుత్వం. దీనిలో భాగంగానే ప్రతి ఒక్కరికి ఆహారం అందాలని, అంటే ఆకలితో ఎవరు ఉండకూడదని చెప్పేసి పేదవారు అనేది ఉండకూడదని ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయడం జరిగింది. చాలామంది మేము రేషన్ బియ్యం తినలేకపోతున్నామని చెప్పేసి ఈ యొక్క బియ్యాన్ని అయితే తీసుకొని, అంటే ఫ్రీగా వస్తున్న ఈ బియ్యాన్ని తీసుకొని వేరే వాళ్లకు 10 రూపాయలకి 20 రూపాయలకి కేజీ బియ్యాన్ని ఇలా అయితే అమ్మేసుకుంటున్నారు. ఇలా రేషన్ బియ్యాన్ని దొంగతనంగా అమ్ముకుంటూ గవర్నమెంట్ వాళ్ళకి దొరికితే మాత్రం మీరు తప్పకుండా వాళ్ళకైతే పెనాల్టీ కట్టాల్సి వస్తుంది. ఎట్టి పరిస్థితులతోనూ ఈ యొక్క రేషన్ బియ్యాన్ని వేరే వాళ్లకు అమ్మకూడదని మోడీ గారు చెప్పడం జరిగింది. కేవలం ఈ యొక్క బియ్యాన్ని మీరు మాత్రమే యూజ్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. సో ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరైతే ఈ యొక్క బియ్యాన్ని, రేషన్ బియ్యాన్ని అమ్ముతున్న వారు ఉన్నారో వీరైతే జాగ్రత్త. మరి మీలో ఎంతమంది యొక్క రేషన్ బియ్యాన్ని తింటున్నారో కామెంట్ చేయండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.